Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే fridayvlog అండి ఇది. ఈ వీడియో ఫ్రైడే షూట్ చేశాను. And Friday morning to afternoon వరకు అలా మీతో నా పని అంతా షేర్ చేసుకుంటానండి. అండ్ లాస్ట్లో ఒక మంచి పిల్లలు ఇష్టపడే దాల్ డోక్లా అని ఒక డిష్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ పొద్దున్న లేచి ఇలా డోరు అదే విండో ఓపెన్ చేస్తే అబ్బా భలే సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయండి, కోకిలవి బాగుంటూ ఉంటుంది. అండ్ ఇంకా టీ పెట్టుకొని వచ్చేలోపు వర్షం స్టార్ట్ అయింది. చిన్నవే పడుతున్నాయి, మేబీ ఇంకా ఆగిపోతుందేమోలే అనేసి అయితే అనుకున్నాను. ఈ మాత్రం వర్షం పడితే హ్యాపీగా ఉంటుందండి, కానీ పెద్ద గాలి వర్షం అయితే మాత్రం అటు ఇటువైపులా అంటే కారిడార్ వైపు వెనక్కి బాల్కనీ వైపు క్లీన్ చేసేటప్పటికే నాకు ఒక 1.5 అవర్ పట్టేస్తుంది. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వలేదు కదా, అందుకనే పొద్దున్న లేచా ఇంకా పూజ బయట క్లీన్ చేయడం ఇవన్నీ అయ్యాక టిఫిన్ చేయొచ్చునేలే నెమ్మదిగా అయితే అనుకున్నాను. ఎందుకంటే మా వారు 8:30కి అలా వెళ్తారండి. స్కూల్స్ ఉంటే అయితే మాత్రం నాకు కుదరదు, స్కూల్స్ ఎలానో లేవు కదా అనేసి ఇంకా కొంచెం టీ తాగేశాక బయట అంతా క్లీన్ చేసి ఇట్లా ముగ్గు పెట్టుకుంటున్నాను. ముగ్గు పెడుతున్నానే కానీ అది ఏంటంటే గాలికి ఎగిరిపోతూ ఉందండి. నార్మల్గా ఈ ఫ్లోర్ పైన చాక్ పీస్తో ముగ్గు పెడితే అస్సలు కనిపించదండి. నాకు అసలు ముగ్గు పెట్టిన అంటే ఇంటి ముందు ముగ్గున్నదని ఫీలింగ్లోనే ఉండనండి, అసలు కనిపించదు ఎంత డార్క్గా పెట్టినా సరే. ఆ ముగ్గు పిండి చూసారు ఎట్లా ఎగిరిపోతా ఉందో. అండ్ నేను సున్నం పిండితో అయితే పెట్టనండి ఎప్పుడో తప్ప, లేకుండా మ్యాక్సిమం బియ్యం పిండితోనే పెట్టేస్తూ ఉంటాను. కొంచెం అంటే స్నానం చేసేసి బియ్యంని కడిగేసి ఎండపెట్టి అది ఇంట్లోనే మిక్సీ చేసుకొని ఆ వరి పిండిలాగా, అంటే పిండి అంటే కొంచెం గరుగ్గా చేసుకుంటాను, చేసుకొని స్టోర్ చేసుకుంటాను. అదే ముగ్గులా పెట్టుకుంటాను. ఉత్తి నేల మీద పెడదామంటే గాలికి ఎగిరిపోతుంది. ఆ రెడ్ కలర్ దాని మీద పెడితే ప్రతిసారి దాని మీద పెట్టలేనండి, ఎందుకంటే వర్షం వస్తే ఆ కారిడార్ అంతా రెడ్ కలర్ది అయిపోతుంది. నాకు వాష్ చేయడం క్లీన్ చేయడం చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంట్లో పనితో పాటు ఆ పని కూడా ఎవ్రీడే అంటే కష్టం కదా, ఎందుకంటే ఈ మధ్యన కొంచెం వర్షాలు గాలి అనేది ఎక్కువ అవుతుంది కదా. ఇంకా అలా బయట ముగ్గు పెట్టేసి అయితే ఇంట్లోకి వచ్చి సింపుల్గానే ఇలా దీపం పెట్టేసుకున్నానండి. ఏదో పండగలకైతే కొంచెం స్పెషల్గా హడావిడి చేస్తాను, కానీ లేదు అని అంటే ఎవ్రీడే నార్మల్గానే ఇలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటానండి. అంత పెద్దగా ఏమీ హడావిడి అయితే ఏం చెయ్యను. ఇంట్లో అయితే ఫ్లవర్స్ ఉన్నాయి, కొంచెం నీట్గా అయితే డెకరేట్ చేసుకుందాంలే కాసేపు అయ్యాక, పిల్లలు అన్నీ లేచాక వాళ్ళకి టిఫిన్లు చేశాక అనేసి నేనైతే దండం పెట్టేసుకొని హారతి ఇచ్చేసుకొని ఏవో నాకు వచ్చిన కొన్ని శ్లోకాలు ఇవన్నీ చదువుకొని అయితే వచ్చేసి ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. ఇదైతే ఫుల్ పులిసిపోయింది. నేను అనుకున్నాను వర్షం పడుతుంది కదా పులవదులే అనేసి నాకు అనుకున్నాను, బట్ ఏమో మళ్ళీ పులిసిపోతే మొత్తం కింద పడిపోతుంది కదా అనేసి కొంచెం ఇదే చేశానులేండి. అంటే కొంచెం వాటర్ వేయకుండా చేశాను, అదే మంచిదయ్యింది. వాటర్ కానీ ఎక్కువ వేసేసి ఉంటే మొత్తం కింద పడిపోయేది. వాటర్ తక్కువ వేసాను కనుక పులిసిపోయి ఇంకా అక్కడికి అది ఆగిపోయిందనమాట. ఇంకా వీళ్ళకేమో ఇడ్లీ పెడతా ఉన్నాను. ఇలాంటి షూటింగ్ ఏదైనా వీడియోస్ షూట్ చేయాలనేటప్పుడు ఇడ్లీనే బెస్ట్ అండి. పెట్టేస్తే దాని పని దాందే, మన పని మందే. లేకుంటే ఇంకా ఈ ఇడ్లీ కాకుండా ఇంకేం టిఫిన్ చేసినా సరే అస్సలు పని తేలదండి. ఎందుకంటే ఆ టిఫిన్ అయినంత వరకు అక్కడే ఉండాలి, స్టవ్ దగ్గరే ఉండాలి మనం. దాని నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను టమాటో చట్నీ అయితే చేసేసాను. ఇది నేను సింపుల్గా చేసేస్తానండి. అన్నీ ఒకేసారి టమాటో, కొత్తిమీర, కొంచెం అల్లం, కొంచెం అంటే ఒక ఆనియన్ అండి, అట్లాంటివి కొన్ని వేసేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఒక 10 to 15 మినిట్స్లో అది బాగా బాయిల్ అయిపోతుంది. కొద్దిగా మట్టుగా ఆయిల్ వేస్తానండి. తర్వాత నేను పోపు కూడా పెట్టనండి. చాలా బాగుంటుంది ఈ చట్నీ, వన్స్ ట్రై చేయండి. ఇలా వీళ్ళకి చట్నీ పెట్టేసి కొంచెం ముందు రోజు పొడి చేశాను, కరివేపాకు పొడి అనేసి ఆ పొడి కూడా వేసాను. నార్మల్గా మాకు పొడులు మేము పెద్దగా ఇంట్రెస్ట్ చూపేమండి, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదనమాట. అంటే శ్రీకాకుళం వైపు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, మాకు పెద్దగా పొడులు అలవాటు లేదండి. విజయవాడ, గుంటూరు వైపు వాళ్ళకి బాగా పొడులు తింటారంట కదా. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉంటారు పొడి ఉందా అనేసి, కానీ మేము పొడులు అస్సలు తినమండి. ఈ మధ్యన ఏదో యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా, కొంచెం చేసి పెట్టుకుందాం, అప్పుడప్పుడు పిల్లలకి నెయ్యి వేసి పెడితే బాగుంటుందనే తప్ప లేకుంటే పొడులు అయితే మేము అసలు తినమండి. దాని నెక్స్ట్ ఇంకా వాళ్ళకి టిఫిన్లు పెట్టేశాక పిల్లలు స్నానాలు అయ్యాయి, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంట్లో కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయి అనేసి కొంచెం ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నానండి. నావి చిన్న చిన్న కోరికలు, అవి నేను ఇట్లా అంటే నాకు నేను పీస్ఫుల్గా ఉంచడానికి, హ్యాపీగా డే అంతా హ్యాపీగా ఉండడానికి ఇలా చేసుకుంటాను. ఫ్లవర్స్ డబ్బులు పెట్టి ఎక్కువ కొనేసి ఏమి చేయనండి. మాకు తెలిసిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు, అంటే మా వారు ఆఫీస్లో ఒక అన్నయ్య ఉంటాడు, అన్నయ్య మార్కెట్కి వెళ్తాడు అనమాట. అంటే ఫ్లవర్స్ మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తెస్తుంటారు. 100 రూపీస్ పెడితే చాలు, మాకు చాలా ఫ్లవర్స్ తెచ్చి పెడతాడు అన్నయ్య. సో ఏంటంటే దేవుడికి పెట్టగా కొంచెం ఇంట్లో ఇలా డెకరేట్ చేసుకుంటానండి. నాకు ఇల్లంతా కొంచెం ఫ్లవర్స్ ఇలా డెకరేట్ చేసుకుంటే అదొక ఆనందం. లేని రోజు వదిలేస్తాను. నిజాంపేటలో అయితే అస్సలు కొనేసి డెకరేట్ చేయనండి, ఎందుకంటే ఇక్కడ డబ్బులు పెట్టి కొనే పువ్వులు ఒక రోజుకి దేవుడికి కూడా రావండి. 20 రూపాయలు పెడితే కానీ 10 రూపాయలే ఇస్తారు, వచ్చి సారీ 10 ఫ్లవర్స్ ఇస్తారండి అంతే. ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క పువ్వు పెడితే చాలు, అయిపోతాయి ఇంకా 20 రూపాయల ఫ్లవర్స్. నేను అలా డెకరేషన్ ఏం చేయను. బట్ ఆ అన్నయ్య తెచ్చిన ఎవ్రీ టైం అయితే నేను ఇంట్లో కొంచెం ఇలా పెట్టుకుంటాను, కొంచెం బాగుంటుంది. మనకి నచ్చిన పనులు చేయడంలో తప్పేం లేదు కదా.
ఇలా హాల్లో, కిచెన్లో ఇవన్నీ అయితే పెట్టుకుంటానండి. కిచెన్లో అయితే మ్యాక్సిమం ఇట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను. నాకు ఎందుకో ఒక పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తుంది, చాలా అంటే అందంగా అనిపిస్తుంది అండి. మార్నింగ్ లేచిన వెంటనే ఎవరి గురించో నాకు తెలియదు, నేను మాత్రం కిచెన్లోకే వస్తానండి. అంటే కళ్ళు తెరవగానే ఇట్లా చేతులకు దండం పెట్టుకొని దేవుడు డోర్ ఓపెన్ చేసి భగవానికి దండం పెట్టేసుకొని ఇంకా నేను కిచెన్లోకే ఎంటర్ అవ్వాలి. నాకు తెలిసి అందరూ లేడీస్ ఇదే పరిస్థితి అనుకోండి. సో కిచెన్లోకి వచ్చిన వెంటనే ఈ ఏరియా ఒక కార్నర్లో అయితే ఇలా నేను డెకరేట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఏరియాని చూస్తే కొంచెం కాసేపు అక్కడ ఉండి టీ తాగితే అంటే మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుందండి. కొంచెం మంచిగా ఆలోచించడం అని ఇట్లా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క హాబీస్ ఉంటాయి కదా అట్లా. సో అలా చేసి వచ్చాక మా పిల్లలు ఏమో అరుపులు అరుపులు, ఏమైందిరా బాబు అని అంటే, అమ్మ ఇంట్లోకి పావురం వచ్చింది చూడండి అని. పాపం బయట ఎండగా ఉంది, పొద్దున్నేమో వర్షం, తర్వాత ఫుల్గా ఎండెక్కేసింది, ఎండగా ఉంది కదా పాపం ఎండకు తట్టుకోలేకేమో కూర్చుందిలే, దాన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు, కాసేపు అయితే పాపం అదే వెళ్ళిపోతుందిలే అన్నారు. నేనే అన్నాను. అన్నాక మేము చూస్తాం చూస్తాం అన్నారు. అది పెద్ద వింత కాదురా బాబు అన్నా వినలేదు. సరే చూసినంతసేపు చూడండి మీరే వెళ్తారులే అని ఊరుకున్నాను. బాగా అనిపించింది ఆ పావురం వచ్చి కూర్చోవడం అక్కడ. సో దాని నెక్స్ట్ మీకు ఒక డిష్ అనేది నేను చెప్తానండి. ఇది దాల్ ధోక్లా అని అంటారు, గుజరాతీ డిష్ ఇది. పిల్లలకి వన్స్ ఇలా చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీ ఎలా చేస్తారనేది మీతో ఒకసారి షేర్ చేసుకుంటాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చేయొచ్చండి ఇది. ఫస్ట్ అయితే నా దగ్గర ఊరు నుంచి తెచ్చిన పెసరపప్పు ఉంది, తొక్క పెసరపప్పు. అది నేను నానబెట్టుకొని తొక్కంతా తీసేసి రాయిలు ఉంటాయి కదా అవి కూడా గాలించేసి మీ కుక్కర్ వేసుకుంటున్నాను. మీరు నార్మల్ పప్పు అంటే కందిపప్పు అయినా పెసరపప్పు అయినా లేదంటే రెండు మిక్స్ చేసైనా వేసుకోవచ్చు. కందిపప్పుతోనైనా చేసుకోవచ్చు, ఉత్తి పెసరపప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే రెండు మిక్స్ చేసేసైనా మనం కుక్కర్లో వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. అంటే మన ఇంట్లో వాళ్ళకి ఎంత పప్పు అయితే సరిపోతుందో అంత పప్పు కుక్కర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఏమీ అవసరం ఉండదు, ఎందుకంటే దాంట్లో మళ్ళీ చపాతీ ఇవి వస్తాయి కనుక. అంటే ఈ రెసిపీ మొత్తం చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి, అంటే ఎంత మెంబర్స్కి మనం ఎంత క్వాంటిటీ కుక్ చేయాలి అనేది. ఇంకా అది అలా వేసేసి సాల్ట్ వేసి అయితే నేను స్టవ్ మీద అయితే పెట్టేసాను. జస్ట్ ఒక 3 విజిల్స్కి పప్పు ఉడికిపోతుంది కదా, 3 విజిల్స్ వస్తే చాలండి. కుక్కరు విజిల్ వచ్చే మధ్యలో టైం పడుతుంది కదండి, విజిల్ రావాలి, అది చల్లగా అవ్వాలి కూడా కదా. ఈ లోపు మన ఇంట్లో వాళ్ళకి ఎంత సరిపోతుందో అంత గోధుమ పిండే తీసుకోవాలి. మైదా ఇట్లాంటివి ఏమీ ప్రిఫర్ చేయొద్దండి. తప్పకపోతే తీసుకోండి, లేకుంటే మాత్రం గోధుమ పిండే మంచిదండి. గోధుమ పిండిలో సాల్ట్, కొంచెం ఇంగువ, కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా మిర్చి, అదే కారం, కొద్దిగా పసుపు, సాల్ట్, ఇవన్నీ మీకు ఇప్పుడు నేను చూపించాను కదా, అవన్నీ కొద్ది కొద్దిగా క్వాంటిటీతో వేసేసి ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. స్పూన్ ఆయిల్ వేసేసి దాన్ని మనం చపాతీని ఎలా కలుపుకుంటామో అలా కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ చపాతీలాగా కలుపుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా కలుపుకొని దానికి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక 15 to 20 minutes అంతేలేండి. ఇంకా విజిల్ వచ్చాక పప్పుని కొంచెం కూల్ అవ్వాలి కదండి, అది వెంటనే ఆ క్యాప్ తీయడానికి అవ్వదు కదా. 2 నిమిషాలు దాన్ని పక్కన పెట్టేసి చల్లగా అయ్యేలోపు ఇవన్నీ మనం సర్ది పెట్టుకోవాలి. మిరపకాయలు, కొంచెం బెల్లం, కొంచెం అల్లం, పలుకులు, శనగ పలుకులు, ఉప్పు, ధనియా పౌడర్, ధనియాల పౌడర్ ఉంటుంది కదా అది, కారం, పసుపు, చింతపండుది కొద్దిగా రసం, ఒక 2 అయినా 3 అయినా టమాటోస్ అండి, రెడ్గా ఉండే టమాటోస్ చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ లోపు ఆ పప్పు కాస్త చల్లబడుతుంది కదా, అంటే వెంటనే ఓపెన్ చేయకూడదు కదా, మన మొహానికి తగులుతుంది, అది చాలా డేంజర్ అండి. అందుకనే ఫస్ట్ ఇవన్నీ అది చల్లగా అయ్యేలోపు ఇవన్నీ తీసి పెట్టుకున్నాక పప్పుని కొంచెం సాఫ్ట్గా చేసుకుంటాం కదా. ఇది మాది కొంచెం ఊర్లో పప్పు, పెద్ద పైగా పెసరపప్పు కనుక కొంచెం అడుగులు అంటుకున్నట్టుగా ఉంటుంది కదా, అదే నేను ఇంకా గట్టితో తీసి నీట్గా కలుపుతున్నాను అనమాట. ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది కదా, అందుకనండి. నెక్స్ట్ ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీను వేసుకోవాలి. చింతపండు గుజ్జు అంటారు కదా అది, టమాటో, అండ్ నేను ఆ ప్లేట్లో అవన్నీ సర్ది పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా మొత్తం వేసేసుకొని దాంట్లో మనకి ఎంత వాటర్ సరిపోతుందో ఆ వాటర్ కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేసేయాలండి కాసేపు వరకు. ఇది అలా అని మరీ పల్చగా చేసేవద్దండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఉడికేటప్పుడు మరి దగ్గరికి అయిపోయిందని టెన్షన్ పడవద్దు, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అలా అని పల్చగా అయిపోయిందని కూడా కంగారు పడొద్దండి, ఎందుకంటే ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా కుక్ చేస్తే పప్పే కదా దగ్గరకు అయిపోతుంది. అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మన ఆడవాళ్ళకి తెలుసు అనుకోండి. అయినా సరే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే అండి, మనకు తెలుసున్నా సరే సడన్గా గుర్తు రాదండి, ఏదైనా మిస్టేక్ చేస్తామేమో అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా నీట్గా కలిపేసి సరిపోయినంత వాటర్ వేసేసి కొద్దిగా మనం సాల్ట్ సరిపోయిందో లేదో, పులుపు సరిపోయిందో లేదో చూసుకొని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇంకా అది బాయిల్ అవుతూ ఉంటుంది. అండ్ ఇందాక మనం చపాతీలాగా, అదే చపాతీ కాదు, ఆటాన్ని కలుపుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని చపాతీలా చేసుకోవాలండి. ఇది పూరి అంత మందంగా కాదు, మరి చపాతీ అంత పలచగా కూడా కాకుండా కొంచెం లైట్గా చేసేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ పతలాగా కాకుండా మోటాగా కాకుండాను చేసుకొని మనకు కావాల్సిన షేప్లో వీటిని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది చపాతీ ఎలా అయితే మనం చేస్తామో అట్లానే అలా చేస్తేనే సరిపోతుందండి. మరి అంటే ఆటాతో చేయకూడదేమో అలా కాదు, నార్మల్గా మనం ఎలా చపాతీ చేసుకుంటామో అలానే చేసేసుకుంటాము. దాన్ని మనం ఇలా డిఫరెంట్ షేప్లో, అంటే మన పిల్లలు ఏ షేప్లో చేస్తే తింటారో ఆ షేప్లో, రెక్టాంగిల్ అవనివ్వండి, సర్కిల్ అవనివ్వండి, స్క్వేర్ అవనివ్వండి, ట్రయాంగిల్ అవనివ్వండి, ఏదో ఒక షేప్లో అయితే చేసేసి అలా ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఇవి అతుక్కుంటాయేమో అని ఏమి మీరు టెన్షన్ పడిపోవద్దండి, అస్సలు అతుక్కోవు. ఎందుకంటే చపాతీలు మనం చేసి పక్కన పెడతాం కదా, అవేమైనా అతుక్కుంటాయి కదా, అతుక్కోవు కదా. ఇవి కూడా అలాగే ఆ పప్పులో వేసేటప్పుడు ఇవి విడిపోతాయండి. సో అవన్నీ పక్కన పెట్టుకొని చేసుకుని పక్కన పెట్టుకున్నాక పప్పు ఇంకా బాయిల్ అవుతుంది అనేటప్పుడు ఇవన్నీ దాంట్లో వేసేయాలండి. మీరు గుంపులో వేసేసినా సరే పర్లేదు, ఇవి సపరేట్ అయిపోతాయండి. తర్వాత అవి అలాగే ఉండిపోతాయేమో, ఉడకవేమో అని అయితే అసలు మీరు టెన్షన్ పడొద్దండి, అవి విడిపోతాయి. మనం చపాతీ చేసినంతసేపు పప్పునైతే కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇది నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కదా, అందుకని అనమాట. సో ఇలాగా మనం ఒక సిమ్లో పెట్టేసి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే దాన్ని అలా ఉంచేయాలండి. అప్పుడు మనం చపాతీలు లాంటివి చేసుకున్నాం కదా, అవి అనేది సాఫ్ట్ అవుతాయి అన్నమాట, అంటే కుక్ అయిపోతాయి, బాయిల్ అయిపోతాయి. లేకుంటే అదేంటంటే పచ్చిగా అనిపిస్తుంది, మనం తినేటప్పుడు చాలా పచ్చిగా ఉంటుంది. ఇంకా అది ఉడికిపోయింది అనేటప్పుడు దానికి మనం పోపు అనేది రెడీ చేసుకోవాలండి. పోపులు అనేది మనకి తెలిసిందే కదా, పోపు ఏమేమి వేస్తామో అవన్నీ. ఇంకా పోపులు, కరివేపత్తి, నెక్స్ట్ ఏంటంటే అదే ఎండుమిర్చి. సడన్గా కొన్ని విషయాలు ఎలా మర్చిపోతుంటానో అర్థం కాదు అసలు. ఇవన్నీ వేసి పోపు వేసేస్తామండి. యాక్చువల్గా కొంచెం ఇంగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా దగ్గర లేదు కానీ ఉండుంటే లాస్ట్లో కొంచెం వాటి పైన పుదీనా వేసినా చాలా బాగుంటుంది. అండ్ పుదీనా తర్వాత కొంచెం నిమ్మరసం కలుపుకున్నా సరే, అంటే తినేటప్పుడు జస్ట్ లెమన్ ఇలా పిండుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉంటే బూందీ, కారం పూస కూడా సర్వ్ చేసేటప్పుడు, ఇప్పుడు కాదు, ప్లేట్లో వేస్తాం కదా పిల్లలకి, అప్పుడు అవి పెడితే చాలా బాగుంటుందండి. ఇదే రెసిపీ చాలా అంటే యమ్మీగా ఉంటుంది. మనం కరెక్ట్గా చేయాలే కానీ చాలా యమ్మీగా ఉంటుంది. నాకు తెలిసైతే మీ అందరికీ నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాననే అనుకుంటున్నాను. దీంట్లో నేను ఏమైనా మిస్టేక్ చెప్పినా సరే నాకు కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా నేను చాలా ప్రాపర్గా చెప్దాం అనుకుంటాను, కానీ నా తెలుగు ప్రాబ్లం వలన కొన్ని కొన్ని చెప్పలేనండి. సడన్గా మర్చిపోతా, అంటే చూసిన వస్తువును కూడా దీన్ని ఏమంటారు అనేది కొంచెం అంటే వెంటనే చెప్పలేను అనమాట. అది నా చిన్న ప్రాబ్లం అది. ఈ రెసిపీ మాత్రం హెల్త్కి చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఎట్లానో స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, స్కూల్ ఇంకా ఎవ్రీడే మార్నింగ్ నుంచి పాపం చదువులు స్కూల్ అనుకునే ఉంటారండి. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా, మంత్లీ వన్స్ అయినా, 6 మంత్స్కి ఒకసారైనా చేసి పెట్టండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, మనం ఇంకా హ్యాపీగా ఉంటాము. ఇది దీని నేమ్ అయితే దాల్ డోక్లా అంటారండి. ఇది గుజరాతీ రెసిపీ. దీంట్లో అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులే, ఏది కొన్నది లేదు. I hope మీ అందరికీ నచ్చుంటుంది. నచ్చుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching my videos.